Hi sir, ఎలా ఉన్నారు?
Yeah! Yeah! చెప్పండి.
బాబుకి ఇప్పుడు జలుబుకి మామూలు నోజల్ డ్రాప్స్ వాడుతూ ఉంటారు కదా, అవి ఎప్పుడెప్పుడు వాడాలా, ఎట్లా వాడాలా, తుమ్ము కానీ స్నీజ్ కానీ కొంచెం వాటి గురించి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారా ప్లీజ్?
యాహ్! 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 హ్మ్. ఓకే. ఓకే. చూడండి, చాలామంది పేరెంట్స్‌కి ఇదే డౌట్ ఉంటది. మనం నార్మల్ జలుబుకైతే డ్రాప్స్ చెప్తాం డాక్టర్స్. సెలైన్ డ్రాప్స్ వాడమంటాము పసిపిల్లలకి. సో, అదైతే వాడుతా ఉంటారు. కానీ బయటికెళ్ళి కొన్నిసార్లు మెడికల్ షాప్‌లో అడిగినప్పుడు వాళ్ళు ఒకదాని బదులు ఒకటి డ్రాప్స్ ఇస్తూ ఉంటారు. ఎందుకంటే బయట చాలా రకాలు ఉంటాయి డ్రాప్స్, నాసల్ డ్రాప్స్. సో, దీంట్లో ఏంటంటే మనం పేరెంట్స్ తెలుసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ రెండు చూసుకోవాల. మెడిసిన్స్ మటుకు ఒక రెండు డిఫరెంట్ మెడిసిన్స్ ఉంటాయి. ఒకటి plain saline drops, okay. Normal saline అని ఉంటుంది ఒకటి. ప్లస్ ఇంకోటి ఆక్సిమెటాజోల్ అని మెడికేటెడ్ డ్రాప్స్ ఉంటాయి. సో, మన ప్రాబ్లం ఏంటంటే ఒకదాని బదులు ఒకటి వాడితే ఇది క్వైట్ కాంట్రాస్ట్ ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంటుంది. చూడండి, ఫస్ట్ సెలైన్ డ్రాప్స్ ఉంటాయి కదా, సెలైన్ డ్రాప్స్ పసిపిల్లలకి ఎవరికైనా వాడచ్చు అనమాట. ఇది సెలైన్ డ్రాప్స్ చాలా సేఫ్. పుట్టిన పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు ఎప్పటికైనా వేయచ్చు, ఎన్నిసార్లైనా వేయచ్చు సెలైన్ డ్రాప్స్ అనేది. కానీ ఇది ఆక్సిమెటాజోలిన్ డ్రాప్స్ మటుకు డాక్టర్ చెప్పినప్పుడే వేయాల్సి ఉంటుంది. ఇది నార్మల్ జలుబు తగ్గినప్పుడు లోపల కండ ఉబ్బినా కూడా, లేకపోతే సివియర్ నోస్ బ్లాక్ ఉన్నా కూడా మనం ఎక్స్ప్లెయిన్ చేస్తాం, పిల్లలకి వాడమని చెప్తాం.
Okay.
ఇది వాడితే ఇది రోజులో ఒక 2-3 టైమ్సే వాడాల్సి ఉంటుంది. సెలైన్ Drops మటుకు రోజులో ఎన్నిసార్లైనా వేయచ్చు మీరు, ఓకేనా?
Okay. Okay.
ఇది సో జస్ట్ ఈ అవేర్నెస్, సింపుల్ అవేర్నెస్ ఉంటే మనము బేబీస్కి ఏది వాడుకోవాలనేది చాలా క్లారిటీ ఉంటుంది, ఏ ఇబ్బంది ఉండదు, ఓకేనా?
Clear. Okay sir, thank you so much sir.
ఓకేనా? Okay. Yeah yeah thank you, thank you very much
Thank you. Thank you, doctor.
Information బాగా హెల్ప్ అవుతుంది sir.
<laughs> Chinnu. Yeah yeah
Treatment excellent, 5 rating.
okay okay thank you. And I also feel very much happy <laughs> when I see such a type of parents.
<laughs>
Okay
Yeah,
Okay.
okay.
thank
Thank you, doctor.
Bujji tata
you so much sir, thank you,
Thank you.
చెప్పు, టాటా. Okay okay okay.
bye bye.